Hi viewers, welcome back to our channel. ఈరోజు మన వీడియో వచ్చి ఆ అనే అక్షరంతో మనం అమ్మను డ్రా చేద్దాం. ఇక్కడ నేను ఎలాగైతే డ్రా చేశానో అలాగా మీరు ఆ అక్షరాన్ని డ్రా చేయండి. ఇలా డ్రా చేసిన తర్వాత ఫస్ట్ మీరు చేయాల్సింది ఇక్కడ ఇది కన్ను. మీరు ఎప్పుడైనా సరే డ్రా చేసేటప్పుడు ఆను ఇలా పర్ఫెక్ట్ షేప్లో రౌండ్గా ఉండేలాగా తీసుకోవాలి. అలాగైతేనే మనకు పర్ఫెక్ట్గా మనం అనుకున్న అవుట్పుట్ వస్తుంది. సేమ్ యాజ్ it ఈస్గా రైట్ సైడ్ ఎలాగైతే గీసుకున్నామో లెఫ్ట్ సైడ్ కూడా అలాగే గీసుకోవాలి. రెండు ఐస్ కంప్లీట్ అయిపోయాయి. ఇది నోస్, ఇది ముక్కు, ముక్కుకు సంబంధించింది అది. ఇప్పుడు మనం లిప్స్ ఇలా గీసుకోవాలి. ఫస్ట్ ఒక లైన్ ఇలా డ్రా చేసుకొని సింపుల్ వేలో చూపిస్తున్నాను మీకు. ఫస్ట్ ఒక లైన్ ఇలా తీసుకోండి. తర్వాత పైన ఇలా ఒకటి వేసి ఇలా రౌండ్ షేప్లో గీయండి. కథం, లిప్స్ అనేది కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ ఒక డాట్ పెట్టండి. ఇప్పుడు మనం ఇక్కడ మిడిల్లో నుండి నేను ఎలా గీస్తున్నానో ఒకసారి అబ్జర్వ్ చేయండి. ఇంతే. సేమ్ లెఫ్ట్ సైడ్ కూడా అలాగే వచ్చేలా చూడండి. మిడిల్లో ఒక లైన్ తీసుకొని ఇలా డ్రా చేయండి. ఇక్కడ చెవి, ఇంతే. ఇప్పుడు సేమ్ లెఫ్ట్ సైడ్ కూడా ఇలా డ్రా చేసుకొని ఇలా చెవి గీసుకోండి. సింపుల్గా ఇప్పుడు ఇలా డ్రా చేసి ఇంతే. ఇలా మనం డ్రా చేసుకున్న తర్వాత బొమ్మలు గీసేప్పుడు మనకు మెయిన్గా నేర్చుకునే ముందు మనకు అబ్జర్వేషన్ అనేది మెయిన్ థింగ్ ఇక్కడ డ్రాయింగ్ నేర్చుకోవాలంటే. సేమ్ టైం విజువలైజేషన్ కూడా మనకు ఉండాలి, అంటే ఊహించేటువంటి విధానం. ఇంతే సింపుల్. ఇప్పుడు మనం కొన్ని పువ్వులు యాడ్ చేద్దాం ఇండియన్ ట్రెడిషనల్ ప్రకారం. లుక్ బాగుంది. వెనక జడ జుట్టు అది. ఇలా మనము ఆ అక్షరంతోనే ఇలా సింపుల్గా మనం డ్రాయింగ్ చేయొచ్చు. ఒక ఆ అక్షరంతోనే మనకు ఏ టు జెడ్ అనేది ఇందులోనే కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ నుంచి మనకి రౌండ్గా ఫేస్ వచ్చేసింది, ఇందులోనే నోస్ వచ్చింది. సో ఆటోమేటిక్గా మనకి ఈ అక్షరాలతోనే మనము ఇదంతా కంప్లీట్ అయిపోయింది డ్రాయింగ్. ఇలా సింపుల్గా మీరు డ్రాయింగ్ నేర్చుకోండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా మనకు ఛానల్ని ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్, షేర్ చేయండి. నేను మరిన్ని వీడియోలు చేయడానికి కూడా నాకు అవకాశం ఉంటుంది. Thanks for watching this video. Bye.